ఈరోజు మనం చూస్తున్న గాలి తగులుతుందా మనకి? ఈ గాలిని దేవుడు కలుగు చేశారు. ఆకాశం కలుగును గాక అని ఆయన నోటి మాటంటే ఆకాశం కలిగింది. ఈరోజు మనం చూస్తున్న భూమి కలుగును గాక అంటే భూమి కలిగింది. నీరు కలుగునుగాక అని ఆయన పలికితే, దేవుడు పలికితే నీరు కలిగిందండి. అంతకుముందు నీరు లేదు. అందరు కూడా వంట చేసుకుంటారు కదా మంటతోటి. ఇప్పుడు ప్రజలు కూడా ఆహారం తినాలంటే ఏం కావాలి? నిప్పు కావాలి, మంట కావాలి. కాబట్టి దేవుడు ఏమనుకోండంటే, చాలామంది ప్రజలకి మంట లేదు. ఇలాగ అడవుల్లో ఉన్న ప్రజలకి, అంటే పట్టణంలో ఉన్న ప్రజలకి వారు తినడానికి, ఆహారం తినడానికి, వండుకోవడానికి మంట లేదని దేవుడు ఏం చేశాడంటే మంట కలుగునుగా కని పలకగా మంట కలిగింది. హల్లెలూయా. అంటే ప్రతి ఒక్కటి కూడా దేవుడు ఆయన నోటి మాటతో కలుగు చేశారు. ఇప్పుడు ఈ బట్టలు ఉన్నాయండి, బట్టలు ఉన్నాయి. దీనిలో ఎవరో ఒకరు తయారు చేస్తాను కదా ఇది బట్ట అవుతుంది. అంటే మనం వేసుకుంటున్న బట్ట ఒకరు తయారు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మంట ఒకరు తయారు చేశారు. అదేవిధంగా మనం చూస్తున్న ప్రకృతి ఒకరు తయారు చేశారు. మనల్ని కూడా ఒకరు తయారు చేశారు. ఒకరు తయారు చేయకుండా మనం తయారైపోయామండి? లేదు లేదు, ఒకరు మనం తయారు చేశారు. అలా తయారు చేసిన వారు ఎవరు అని ఆలోచన చేసుకుంటే, ఈరోజు మేము ప్రకటించడానికి వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనిషిని తయారు చేశాడు. హల్లెలూయా.